తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నా పేరు వినయ్. ప్రస్తుతం మనం కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాల కౌంటింగ్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. ప్రస్తుతము బీజేపీ ఎంపీ బండి సంజయ్ గారు చాలా ఓట్ల ఆధిక్యత ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ స్క్రీనింగ్ పెట్టి మాత్రం ఇక్కడ ఎప్పటికప్పుడు లోపల ఉన్న అప్డేట్స్ అన్ని తెలియజేస్తా ఉన్నారు. ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా చాలా వరకు బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఆ బ్యారికేడ్స్ పెట్టేసారు అన్నమాట. ఇక్కడ వెహికల్స్ ఎటువంటి వాహనాలు రాకుండా చాలా దూరం నుంచే వాహనాలు నిలిపివేశారు. సో దారి మరలిస్తున్నారు, ఒక రేకుర్తి దగ్గర నుండి ఇలా దారి మరలిస్తున్నారు అన్నమాట. ప్రస్తుతం ఇది కరీంనగర్ నుండి జగిత్యాల రోడ్డు. సో ఇక్కడ నుంచి వచ్చే వెహికల్స్ ని దారి మళ్లిస్తూ ఆ ప్రజలనైతే గైడ్ చేస్తా ఉన్నారు. సో మీరు ఇక్కడ ప్రస్తుతం చూసుకోవచ్చు, కావాల్సిన కాలనీలకు మాత్రం కొంచెం వెసులుబాటు కల్పించి ఆ వెహికల్స్ ని అయితే డైవర్షన్ చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో మాత్రం డైవర్షన్ అనేది లేదు. ఆ దగ్గర దగ్గర ఉన్న కాలనీస్ కి మాత్రం కాలనీ వాసులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అయితే వారి కోసం అయితే చేస్తా ఉన్నారు. పోలీస్ వాళ్ళు ఎప్పటికప్పుడు మాత్రం ఆ పర్యవేక్షిస్తున్నారు, పరిస్థితుల గురించి తెలుసుకుంటూనే ఉన్నారు. సో ప్రస్తుతం మనం ఒకసారి ఇక్కడ ఉన్న పబ్లిక్ తోనైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు అఖిల్ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా కరీంనగర్ లోకల్, నిర్మల్కి వెళ్తున్నాము.
లెక్కింపు సందర్భంగా ఇట్లయితే బ్యారిగేడ్స్ పెట్టయితే ట్రాఫిక్ డైవర్ట్ చేస్తున్నారు కదా, ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా?
ఇబ్బంది ఏం లేదు, మనం సహకరించాలి, గవర్నమెంట్ సహకరిస్తేనే కదా బెటర్.
సో ఇప్పుడు బీజేపీ ముందంజలో ఉన్నట్టు తెలుస్తా ఉంది, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఏదైనా అంటే బీజేపీ గెలుస్తుంది ఇక్కడ అయితే.
ఓట్ల లెక్కింపు సందర్భంగా ఇట్లా బ్యారిగేడ్స్ పెట్టి ట్రాఫిక్ ని డైవర్ట్ చేస్తున్నారు కదా, దాని గురించి మీరేమనుకుంటున్నారు?
అంటే ఈ ఎలక్షన్ కౌంటింగ్ దృష్ట్యా అంటే ప్రజల కొరకు మనం ఏమి అల్లరి కాకుండా పోలీసు వాళ్ళ ఆ చర్య తీసుకుంటున్నారు.
సో ప్రస్తుతం మీరు ఇదే దారిలో షాప్ అయితే నడిపిస్తా ఉన్నారు, ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు చోటు చేసుకున్నాయా?
ఏం చేసుకోలేదండి, పోలీసు వారు చాలా బందోబస్తుగా చేశారు.
ఈ ఓట్ల లెక్కింపులో ముందంజలో ఉంది బీజేపీ, సో మీరు ఏమనుకుంటున్నారు, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
బీజేపీ గెలుస్తుందని ప్రజల అందరి అభిమానం, ఆ కరీంనగర్ ప్రజల అభిమానంతోనే బండి సంజయ్ గెలిచాడు. బండి సంజయ్ ఉన్నన్ని రోజులు బండి సంజయ్ ఎంపీగా గెలుస్తాడు.
నారాయణ.
సో లెక్కింపు ఓట్ల లెక్కింపు సందర్భంగా అయితే ఓ బ్యారిగేడ్స్ పెట్టి ట్రాఫిక్ డైవర్ట్ చేశారు కదా, ఏ విధంగా అయినా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ప్రాబ్లం అని ఏం లేదు, ఇప్పుడు మన కోసమే కదా ఇవన్నీ చేసేది. ప్రాబ్లం అయితే ఏం లేదు. ఒక్కరోజు మందం ఏముంది, సర్దుకోవచ్చు. ఒక్కరోజు మందం ఏముంది, మనం ఎట్లయినా పోవచ్చు. ఒక్కరోజు కోసం రోజు అయితే చేయరు కదా.
సో కరీంనగర్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇప్పుడు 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 చూస్తున్న ఓట్ల ప్రకారం?
బండి సంజయ్ గెలుస్తాడని అనుకుంటున్నా ఇప్పుడు ఈ సందర్భంగా.
అదే ఈ బ్యారిగేడ్స్ పెట్టి ట్రాఫిక్ అదే డైవర్ట్ చేస్తున్నారు కదా, ఈ మన ఓట్ల లెక్కింపు సందర్భంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా ఫేస్ చేస్తున్నారా?
ఏం లేదు, ఏం లేదు, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇప్పుడైతే సాల్వ్గానే ఉంది మొత్తం.
సో ఓట్ల లెక్కింపు చూస్తున్నారా, అప్డేట్ లో ఉన్నారా? సో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు కరీంనగర్?
కరీంనగర్లో సంజయ్, బండి సంజయ్.
మీ పేరు?
నా పేరు రవి అన్న.
సో కరీంనగర్లో ఈ ఓట్ల లెక్కింపు సందర్భంగా ఈ ట్రాఫిక్ డైవర్ట్ చేశారు. సో ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారా?
ఇబ్బందులు ఉన్నాయి కానీ ఒక రోజుకు పర్వాలేదు కదా, ఇక తప్పదు. తప్పదు అనుకున్నప్పుడు ఒక రోజు భరించాల్సిందే, అంతగా ఇబ్బంది ఏం లేవు, పర్లేదు.
ప్రజెంట్ ఉన్న ఓటింగ్ సిచ్యువేషన్ చూస్తుంటే
ఇప్పటికైతే ప్రస్తుతానికి బండి సంజయ్ లీడ్లో ఉన్నాడు. విజయబాటలు నడిచేది ప్రస్తుతానికైతే బండి సంజయ్ అనుకుంటున్నాం.
సో ప్రస్తుతం ఉన్న ఓట్ల లెక్కింపులో బండి సంజయ్ గారు అత్యధిక మెజార్టీతో ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఎవరు వస్తారు అనుకుంటున్నారు మీరు ఫైనల్ గా?
సంజయ్ అన్న వస్తాడు అనుకుంటాను నేను. సంజయ్ వస్తే బీజేపీ ప్రధాని. జై మోడీ.
మీ పేరండి?
వెంకటేష్.
సో ఓట్ల లెక్కింపు సందర్భంగా ట్రాఫిక్ డైవర్ట్ చేశారు పోలీస్ వాళ్ళు. సో మీకు ఏ విధమైన ఇబ్బంది కలుగుతుందా?
మాకు ఏ విధమైన ఇబ్బంది లేదండి. ఒక్కరోజే కదా, మన కోసమే కదా. ఈ ఒక్కరోజు లెక్కింపు అయితే మనకు కూడా సంతోషమే కదా, వాళ్ళు గెలుస్తారో ఏం కదా అని తెలుస్తుంది కదా.
సో ఓట్ల లెక్కింపులో బీజేపీ బండి సంజయ్ గారు అత్యధిక మెజార్టీతో ఉన్నట్టు తెలుస్తా ఉంది. లాస్ట్ వరకు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
బీజేపీ అండి, బండి సంజయ్. ఎందుకంటే మీద మనకు మోడీ కావాలి అంతే.
నమస్తే అన్న, మీ పేరు?
తిరుమలేష్ అన్న.
సో కరీంనగర్లో ఓట్ల లెక్కింపులు జరుగుతా ఉన్నాయి. ప్రస్తుతం బీజేపీ బండి సంజయ్ గారు అత్యధిక మెజార్టీతో ముందుకు పోతా ఉన్నారు. ఎవరు ఫైనల్ గా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
బండి సంజయ్ కన్ఫర్మ్ ఒక లక్ష ముప్పై మెజార్టీ తోటి వస్తాడు అన్న, హండ్రెడ్ పర్సెంట్, వంద శాతం.
చూశారు కదా, ఎంపీ ఎలక్షన్స్ result కోసం అయితే జనాలు కూడా చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ చూసుకోవచ్చు, ఓట్ల లెక్కింపు సమయంలో ఈ దారి మూసివేయడం వల్ల ప్రస్తుతం చాలా షాప్స్ అయితే వారంతట వారే క్లోజ్ చేసుకోవడం అయితే జరిగింది. ప్రజలైతే ఏమంటున్నారంటే ట్రాఫిక్ పైన ప్రజలు గవర్నమెంట్ కి ఒక్క రోజుకు సపోర్ట్ చేయాలి, ఒక్క రోజు సపోర్ట్ చేయడం వల్ల ఒరిగేది ఏమీ లేదు అని చెప్పేసి వారి మాటల్లోనే క్లియర్ గా అర్థమవుతుంది. కెమెరా పర్సన్ ప్రశాంత్, వినయ్, SumanTV, కరీంనగర్.